ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు కార్యాలయంలో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తోందని కార్యాలయ ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణమూర్తి తెలిపారు. శుక్రవారం నిర్వహించిన ముప్పై ఐదవ వారం ప్రజా దర్బార్కు పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరై తమ సమస్యలను అర్జీల రూపంలో సమర్పించారు. ప్రధానంగా ఇళ్ల పట్టాలు, ఫీజు రియంబర్స్మెంట్, వృద్ధాప్య పింఛన్లు, దివ్యాంగుల పెన్షన్లు, దివ్యాంగులకు ట్రైసైకిళ్లు, సీఎంఆర్ఎఫ్, చంద్రన్న బీమా వంటి సమస్యల పరిష్కారం కోసం ప్రజలు రాజ్యసభ సభ్యుల కార్యాలయాన్ని ఆశ్రయించారు. ఈ సందర్భంగా మేకా లక్ష్మణమూర్తి మాట్లాడుతూ ప్రజల్లో నమ్మకం కలిగించే విధంగా ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిరంతరం నిర్వహిస్తున్నామని అన్నారు. ప్రజల నుంచి వచ్చిన అర్జీలను కార్యాలయ సిబ్బంది స్వీకరించి సంబంధిత శాఖలకు పంపిస్తూ పరిష్కార దిశగా చర్యలు ప్రారంభించినట్టు తెలిపారు. ముఖ్యంగా ఇళ్ల పట్టాల సమస్యను త్వరలోనే పరిష్కరించే దిశగా అధికారులతో చర్చించి చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఈ వారం మొత్తం ముప్పై అర్జీలు అందగా అందులో పది అర్జీలపై తక్షణమే అధికారులు స్పందించేలా చర్యలు తీసుకున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు న్యూటన్ ఆనంద్ మాట్లాడుతూ రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు కార్యాలయంలో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న ప్రజా దర్బార్కు ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తోందని అన్నారు.
సార్ చూడండి సార్. బాబు ఒకసారి మాట్లాడకండి అమ్మా. సార్ ఒకసారి చూడండి సార్, కొంచెం ఇలా, కొంచెం ఇలా.
మాది కొవ్వూరు పంచాయతీ తారక రామారావు గ్రామం. అయితే రెండు వేల పదిహేనులో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు నాలుగు వందల నలభై ఎనిమిది ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగిందండి సర్వే నెంబర్ తొంభై ఐదులో. అయితే అప్పుడు ఇచ్చినటువంటి పట్టాల్లో ఒక ఇరవై హౌసింగ్ లోన్తో కట్టుకోవడం జరిగిందండి. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చి ఈ పట్టాలన్నీ క్యాన్సిల్ చేశారండి. కనీసం ఎవరికి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా అవి క్యాన్సిల్ చేసి మరలా వాళ్ళకి కావాల్సినటువంటి.
వచ్చామండి.
ఒకసారి ఉండమ్మా, ఒకసారి ఉండు.
చెప్పండి.
మేము తారక రామానగర్ నుంచి వచ్చామండి. మాకు తెలుగుదేశం హయాంలో మాకు నలభై ఎనిమిది గజాలు సైట్ ఇచ్చారండి.
పిలిచేత్తు గారు.
తర్వాత ఏమో అది క్యాన్సిల్ అయిపోయినాయి అని చెప్పారు సార్. చెప్పిన తర్వాత మళ్ళీ వేరే పట్టాలు ఇస్తామని చెప్పేసి మాకు ఒరిజినల్ ఏమి ఇవ్వలేదండి. మాకు మాకు ఏదో ఏలు ముద్రలు కూడా వేయించుకోలేదు, తంబులు ఏమీని. తర్వాత.
Okay sir.
మీరు చెప్పిన సమస్య విన్నాము. ఎమ్మెల్యే గారు కూడా చాలా సానుకూలంగా మాట్లాడారు మాతోటి. ఆల్రెడీ ఇష్యూ జరుగుతుంది, ఇది చాలా లోతుగా ఇబ్బందులు ఉన్నవి, ఇవి సక్రమంగా చెయ్యాలి ఇవి అని చెప్పి మాకు వారు ఇప్పుడే మాట్లాడడం జరిగింది ఫోన్లో. వారికి కూడా మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎవరైనా సరే ఈ కూటమి తరఫున ఎమ్మెల్యే గారైనా ఎంపీలైనా ఎవరైనా గత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో జరిగిన అష్టదరిద్రాలు అనే అనేక రకమైన సమస్యలు విడదీయాలంటే చాలా కష్టమైన పని అది. మనం ఏదో అవ్వలేదు అనుకోవడం పొరపాటు. ప్రతి సమస్యని కూడా పరిష్కరించాలని రాజ్యసభ సభ్యులు శ్రీ సానా సతీష్ బాబు గారి ఆఫీసులో ముప్పై ఐదో ప్రజా దర్బార్ జరుగుతుంది.
టీం సభ్యులందరం కూడా చక్కగా ఆయన ఆదేశాల మేరకు, ఆలోచన మేరకు ప్రతి శుక్రవారం ప్రజాదర్బార్ నిర్వహిస్తున్నాము. కూటమి తరపున నాయకులందరూ కూడా వస్తున్నారు. అనేక మంది ప్రజలు, అర్జీదారులు సానా సతీష్ బాబు గారి ఆఫీసులో అర్జీలు సక్రమంగా జరుగుతాయన్న ఆకాంక్షతో వస్తున్నారు. నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆదేశాల మేరకు రాష్ట్రం అంతా కూడా ప్రతి నియోజకవర్గంలోని కూడా ప్రజాదర్బార్ జరుగుతున్న వాస్తవం అందరికీ తెలిసే. ముఖ్యంగా ఈ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి అర్జీదారులు వస్తున్నారు. ప్రజలకు ఒకటే విన్నవిస్తున్నాం, మీరు ఎప్పుడూ కూడా గత ఐదు సంవత్సరాల కాలంలో, అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల కాలంలో ఏనాడు
ఓకే ఓకే.
రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు గారి కార్యాలయం వద్ద నేడు ముప్పై ఐదవ గ్రీవెన్స్ నిర్వహించబడడం జరిగింది. ఈ గ్రీవెన్స్కి రమారమి ఒక పాతిక మంది అర్జీదారులు వచ్చారు. దాంట్లో కొవ్వూరు గ్రామంలో ప్రీవియస్గా నాలుగు వందల నలభై ఎనిమిది మందికి తెలుగుదేశం గవర్నమెంట్లో ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. దాన్ని ఏంటంటే గత ప్రభుత్వం అయినటువంటి వైసీపీ గవర్నమెంట్లో వారిని క్యాన్సిల్ చేసి దాన్ని వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దాంట్లో కొంతమంది పద్దెనిమిది మంది గవర్నమెంట్ హైకోర్టుకి ఆశ్రయించి వెళ్ళడంలో.